హలో అండి, బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి హోటళ్ళ స్టైల్గా ఇడ్లీలండి, మెత్తగా టేస్టీగా మల్లె పువ్వులాగా ఉండాలి అంటే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం ఎలా ఉండా ఉండాలో. ముందుగా మినపప్పుని ఒక పావుసేరు మినపప్పుని నేను గిన్నెలో వేసి నీళ్ళు పోసి కడుగుతున్నానండి. దానిపైన పౌడర్ పోవటానికి ఇలా కడగాలి. కడిగి రెండు వంపులు వంపి మూడో వంపులో నానబెట్టుకోవాలన్నమాట. దాని పౌడర్ అనేది పోతుంది. తర్వాత ఒక గిన్నె తీసుకుని ఒక గిన్నెలో కూడా రెండు ఒక డబ్బా మినపప్పు అయితే రెండు డబ్బాలు ఇడ్లీ రవ్వ కూడా పోసి శుభ్రంగా కడిగి కడిగి ఇలా కడిగి పక్కన పెట్టుకున్నానండి. దీన్ని కూడా రెండు వంపులు వంపి చక్కగా మూడు వంపుకి నానబెట్టుకున్నాను. ఇవి పొద్దున్నే నానబెట్టుకోవాలండి. వీటిని ముందుగా మిక్సీ జార్ తీసుకొని అన్నం అయితే వేయాలండి. అన్నం వేస్తేనే దీంట్లో సీక్రెట్ ఏంటంటే అన్నం వేస్తేనే ఇడ్లీలు మెత్తగా పొడిగా చాలా టేస్టీగా సాయంత్రం వరకు మెత్తగా ఉంటాయండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి అనమాట. హోటల్ హోటల్లో సీక్రెట్ ఏంటంటే ఇదే అనమాట. మనం దోశల్లో కూడా వేస్తాం కదండి మెత్తగా ఉంటాయి దోశలు, దీంట్లో కూడా వేస్తే ఇడ్లీలు చాలా మెత్తగా ఉంటాయి. మినప్పిండి ఇలా గట్టిగా పట్టుకోవాలండి. ముందుగానే మనం ఇడ్లీ పిండిని కడిగి పిండి ఒక గిన్నెలో వేసుకున్నాం కదా, ఈ మినప్పిండిని కూడా పట్టి దీంట్లో వేసుకోవాలి. ఇలా గట్టిగా ఉండాలండి రెండు. ఇలా ఉంటేనే ఇడ్లీ కూడా సాఫ్ట్గా మెత్తగా టేస్టీగా కూడా వస్తాయి అన్నమాట. ఎక్కువ నీళ్ళున్నా కూడా ఎక్కువసేపు ఉడికి మె మెత్తగా రావండి, అయ్యి ఒకలాగా అయిపోతాయి అన్నమాట. ఈ ది ఇలానే ఉండాలన్నమాట పిండి. చూడండి నేను ఎలా కలుపుతున్నానో అలా కలుపుకోవాలి. రెండింటిని రెండింటిని వేసిన తర్వాత అలా కలుపుకుంటే మొత్తానికి పట్టి రేపొద్దున పిండి పొంగటానికి బాగుంటుందండి, చాలా బాగా పొంగుతుందనమాట. చూడండి ఇలా ఉండాలన్నమాట పిండిని. ఇలా పిండి మూత మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. రేపు ఉదయాన్నే చూడండి ఎంత బాగా పొంగిందో, చాలా బాగా పొంగిందండి. ఇప్పుడు మనం కావలసినంత ఉప్పు వేసుకొని గరిటతో బాగా కలుపుకోవాలండి. గరిటతో మాత్రానికి బాగా తిప్పుకోవాలి. చూడండి నేను ఎలా కలుపుతున్నానో మీరు చూడండి. ఇలానే తిప్పుకోవాలన్నమాట, మొత్తానికి పడుతుంది అనమాట. ఇడ్లీ కూడా చాలా చాలా టేస్ట్గా అనేది ఉంటుందన్నమాట. ముందుగా ఇడ్లీ పాత్ర తీసుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఇడ్లీ పాత్రలో మూడు నాలుగు డ్రాప్స్ ఆయిల్ వేసి ఇడ్లీని ఇడ్లీ పిండిని పెట్టుకోవాలి. ఒక గంట ఒక గంట వేసి పెట్టుకోవాలండి. ఇలా ఇలా అన్ని ప్లేట్లలోనే ఇలా ఒక గంట వేసి పెట్టుకుంటే ఆయిల్ వేసి, అంటే ఆయిల్ వేయకపోతే అండి అడుగున అంటకపోతుందనమాట ఇడ్లీ పిండి అనేది. అందుకనే అడుగున తప్పనిసరిగా ఆయిల్ వేయాలి. తర్వాత మనం చట్నీ రెడీ చేసుకుందామండి. చట్నీ పల్లీలు, పుట్నాలు, పచ్చి పచ్చిమిర్చిని నేను వేయించుకున్నాను. వేయించి మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో ఇవన్నీ వేసి మనం తగినంత సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఎల్లిపాయ వేయట్లేదండి, వెల్లిపాయ వేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇడ్లీ మాత్రానికి ఇలానే చేయండి, ఇలానే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఇడ్లీ. ఇలా పోపు పోపు దినుసులన్నీ వేసి చూడండి ఇలా వేయించాను అనమాట. ముందుగా మీ పట్టుకున్న చట్నీని కూడా దీంట్లో వేసేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి ఇడ్లీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం తీద్దామండి ఇడ్లీలని. ఇడ్లీ కూడా చాలా జాగ్రత్తగా తీయాలండి, తీస్తే చాలా మంచిగా వస్తాయి అనమాట. చిన్న చిన్న దాంతో లేకపోతే చాకుతో కాకుండా మంచి గరిటెతో తీస్తే చక్కగా వస్తాయండి. చూడండి నేను ఏ గరిటెతో తీస్తున్నానో చూడండి, ఆ గరిటెతో తీయాలన్నమాట. ఇలా తీస్తే చక్కగా వస్తాయి అన్నమాట. చూడండి మెత్తగా దూది లాంటి రుచికరమైన టేస్టీగా ఉండే ఇడ్లీలండి. మల్లె పువ్వులాగా హోటల్లో ఉన్నట్లుగా అంతకంటే హెల్తీగా మనం ఇంట్లోనే ఇలాంటి ఇడ్లీలు చేసుకుని తినొచ్చండి. చూడండి తుంపితే చక్కగా ఎలా ఉన్నాయో, సాయంత్రం వరకు కూడా ఇలానే ఉంటాయండి. మీరు ఒకసారి ఇలా మీరు ట్రై చేయండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మీరు తప్పకుండా లైక్ చేస్తే లైక్ చేస్తే అండి కొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watch.